యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీరు మీ పిల్లలు అందరూ బాగుంటారు. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకి, మీ స్నేహితులకి, స్టేటస్ అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలా, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, యేసయ్య సన్నిధిలో 7 అభిషేక ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు వచ్చే ఆదివారం 6వ అభిషేక ఆరాధన, ఎవరు మిస్ కావద్దు. అలాగే మట్టల ఆదివారం ఎవరు మిస్ అవ్వద్దు. కుటుంబాలు కుటుంబాలుగా రండి. దేవుని యొక్క శక్తిని, సన్నిధిని, ప్రసన్నతను మీరు అనుభవిస్తారు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రకటిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనం. అందుకాయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. My presence shall come with you. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు రోజు మీ అందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, నా సన్నిధి మీకు తోడుగా వస్తారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని సన్నిధి నీకు తోడుగా వస్తుందో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా జయం చూస్తావు, ఆశీర్వాదం చూస్తావు. చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో, అన్ని కోణాల్లో కూడా దేవుడు నీకు జయం ఇస్తాడు. దేవుడు అంటున్నాడు, నా సన్నిధి మీకు తోడుగా వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఏ మాట కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, ఏ పని మీద బయటకు వెళ్తున్నావు, ఏ ప్లానింగ్తో నువ్వు ముందుకు వెళ్తున్నావో తెలియదు. కానీ ప్రభు అంటున్నాడు, నా సన్నిధి మీకు తోడుగా రాబోతుంది. హల్లెలూయా. దేవుడి సన్నిధి కనుక మీతో వస్తే తెగులు నీకు ఉండదు. దేవుని సన్నిధి నీతో వస్తే చీకటి నిన్ను అంటదు. యేసయ్య సన్నిధి నీతో వస్తే ఎలాంటి రోగము, శాపము, బంధకాలు నిన్ను ఏమి చేయలేవు. దేవుని బిడ్డలారా, ఒకవేళ అపవాది నిన్ను గలిబిలి చేస్తున్నాడేమో, కన్నీట్లో పెట్టాడేమో, అప్పులైపోయినా చేస్తాడేమో, ఇల్లు లేకుండా, స్థలం లేకుండా, ఆదరణ లేకుండా గలిబిలి చేస్తున్నాడేమో, దేవుని సన్నిధి నీతో పాటు రాబోతుంది. హల్లెలూయా. నీ గర్భాన్ని ప్రభు తెరబోతున్నాడు. నీ వివాహ విషయంలో సహాయం చేయబోతున్నాడు. ఉద్యోగాల కొరకు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా వస్తున్నా, వెళ్తున్నా వస్తున్నా, దేవుడు నిన్ను సక్సెస్ఫుల్ లైఫ్తో సెటిల్ చేయబోతున్నాడు. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఎందులో వెళ్ళినా కానీ వెనకకు వచ్చేస్తున్నారేమో, అభివృద్ధి లేదేమో, ఆశీర్వాదం లేదేమో, అన్ని లాస్ అయిపోయిన స్థితిలో ఉన్నారేమో, భయపడద్దు. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధి మీకు తోడుగా రాబోతుంది. నీ జీవితంలో బలమైన కార్యాలు చేయబోతుంది. ఉన్నతమైన మేలుతో నింపబోతున్నాడు. ఈరోజు కష్టంలో ఉన్నావు, కన్నీటిలో ఉన్నావు, వేదనలో ఉన్నావు. చాలా మంది వాగ్దానం వింటూ బలహీనతలో ఉన్నారు. ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా పిల్లలు? భయపడద్దు. దేవుని సన్నిధి మీతో రాబోతుంది. ఆయన సన్నిధి అనగా ప్రభు మీతో రాబోతున్నాడు. గొప్ప ఆశీర్వాదం, దీవెన మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. My presence shall come with you. నా సన్నిధి మీతో వచ్చునన్న ప్రభు, ఎక్కడ నుండి బిడ్డలు వీక్షిస్తున్నారు ఈ ప్రోగ్రాం, యేసు నామములో వారు దీవించబడుదురు గాక. Remove all the tears. వారి కన్నీరంతా మీరు తుడిచివేయమని అడుగుచూ ఉన్నాను తండ్రి. Set them free. వారి కుటుంబానికి విడుదల, వారి కుటుంబానికి స్వస్థత కలుగును గాక. చాలా మంది బలహీనంగా ఉన్నారు. శోభన్, యేసు ఇప్పుడు నిన్ను దర్శిస్తున్నాడు. గొప్ప విడుదల నువ్వు చూస్తూ ఉన్నావు. సునీత, నీ గర్భాన్ని ప్రభు తెరుస్తున్నాడు. అద్భుతమైన కార్యం జరగబోతున్నాయి. పద్మిని, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు యేసు నామంలో. దేవుని యొక్క ప్రసన్నత నింపబోతున్నాయి. ప్రశాంతి, ప్రభు నిన్ను ఇప్పుడు దర్శిస్తున్నాడు. గొప్ప సమాధానం, నెమ్మదితో నింపబోతున్నాడు. సుధాకర్, ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. గొప్ప కార్యం చూడబోతున్నాడు. నాగేశ్వరరావు, ప్రభు ఇప్పుడే నీ కాలు ముడుతున్నాడు. స్వస్థత కలుగుతున్నాయి. ఎవరో స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్నారు, ఇప్పుడే స్వస్థత ఈ వారంలో యేసు నామానికి విడుదల జరగబోతున్నాయి. గొప్ప కార్యం చేయండి. ఎవరో థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు, భవానీ, ప్రభు ఇప్పుడు నిన్ను తాకుతున్నాడు. గొప్ప కార్యం చేయండి ప్రభు. చాలా మంది ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, భయపడద్దు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఒక్కొక్కరిని దర్శించండి, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు ఈ రోజు మీ అందరితో మాట్లాడిన వాగ్దానం, నా సన్నిధి మీకు తోడుగా వచ్చును. ఆయన మీతో వస్తుంది కనుక భయం లేదు. అన్ని విషయాల్లో దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్. దయచేసి ఎవరు మర్చిపోవద్దు, రేపు ఆదివారం మట్టల ఆదివారం, కుటుంబాలుగా రండి. దేవుని శక్తిని, ఆనందాన్ని మనం పొందుకుందాం. God bless you.